అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదేర్ల రవి. భారతదేశంలో ప్రతి ఒక్కరూ భారతీయురాలు, భారతీయుడు అనిపించుకోవాలి అని అంటే కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు మానేసి ఒకే మతానికి లేదా ఒకే కులానికి సపోర్ట్ చేస్తూ పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు అనేది మన నినాదం. స్కూళ్ళల్లో పెడతా ఉన్నారు శిష్యులు, యూనివర్సిటీలలో పెడతా ఉన్నారు, పరీక్షలలో పెడతా ఉన్నారు, వివిధ ప్రాంతాలలో భాషలతో పెడతా ఉన్నారు గొడవలు. ఇదంతా ఏంటంటే రాజకీయంగా కొంతమంది చేసే ఒక దుర్లభ్యమైన వ్యవస్థ. బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, మరి ఇట్లాంటి సమస్యలన్నీ కలిపి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి ముక్కలు ముక్కలుగా చేయాలనేది ఒక నినాదంగా ఏర్పరచుకొని అలా కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో నేను ఒక న్యూస్ చూశా. గత 2 రోజుల క్రితం ఒక న్యూస్ చూసా. గత 2 రోజుల క్రితమే ఈ విషయాన్ని మాట్లాడదాం అనుకున్నా, చాలా బిజీగా ఉండడం మూలాన నేను మాట్లాడలేకపోయాను. ఆ విషయం ఏంటంటే, డి ఫార్మసీ పరీక్షల్లో జై శ్రీరామ్ అనే నినాదాలు, కొంతమంది క్రికెటర్ల పేర్లు రాస్తే లంచాలు తీసుకున్న ప్రొఫెసర్లు విద్యార్థుల దగ్గర వాళ్ళని అందులో విషయమేమీ రాయకపోయినా కూడా వాళ్ళని పాస్ చేస్తూ ఉన్నారు, మంచి మంచి మార్కులేసి పాస్ చేస్తూ ఉన్నారు అనేది కొన్ని ముఖ్యమైన ఛానళ్లలో, ముఖ్యమైన పత్రికలలో రావడం మనం చూసాం. ఈ సంఘటన యూపీలో జరిగింది. భారతదేశంలో అనేక రాష్ట్రాలు, అనేక జిల్లాలు, అనేక మండలాలు, అనేక గ్రామాలు, అనేక కుటుంబాలు కూడా నేను క్రైస్తవుడిని అయినప్పటికీ హిందూ మతస్థులంటే, హిందూ సోదరులు, హిందూ సోదరిమణులంటే మీకు చాలాసార్లు చెప్పా, నాకు చాలా భయంకరమైన పిచ్చి, వాళ్ళంటే చాలా ప్రేమ. హిందువులు చాలా మంచోళ్ళు, హిందూ ప్రజలు చాలా మంచి సాంప్రదాయ సంస్కృతులతో, మంచితనంతో, ప్రేమ అనురాగాలతో నిండినటువంటి భారతదేశంలో ఉన్న హిందువులందరూ నా సోదరులు, నా సోదరిమణులు.
వాళ్ళందరూ చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. కానీ మత పిచ్చితోటి ఒక మతోన్మాదం, మతం ప్లస్ ఉన్మాదం, మతోన్మాదం, ఎవడైతే ఈ మత పిచ్చతోటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తా ఉన్నాడో ఈ విషయాలకి పాల్పడతా ఉన్నారు. విద్యార్థులకి ఎలాగూ లంచాలు పెట్టి పాస్ కావాలని ఉంటుంది, కానీ మరి అక్కడున్న ప్రొఫెసర్లకి వాళ్ళకైనా కనీసం జ్ఞానం ఉండాలిగా. చూసి రాపియకూడదు, చూసి రాపించకూడదు అనే విషయం, దొంగతనంగా పాస్ చేయించకూడదు అనే విషయం, చదువుకున్నప్పుడు విషయం పైన పరిజ్ఞానం లేనప్పుడు వాడికి ఏదైనా జాబ్ వచ్చినప్పుడు ఆ విషయం పైన ఎలా వాడికి అవగాహన ఉంటుంది? జై శ్రీరామ్ అని రాస్తే పరీక్షలో పాస్ చేయొచ్చా? ఒక మతానికి సంబంధించి ఒక విషయాన్ని, ఇప్పుడు ఒక ప్రశ్న, నీ పేరు ఏమిటి అని అంటే నా పేరు ఎల్లయ్య, నా పేరు పుల్లయ్య, నా పేరు కాంతారావు, నా పేరు సంథింగ్ అని ప్రశ్నకు సమాధానం ఉండాలి కరెక్ట్గా. మీ పేరు ఏంటి అని నన్ను అడిగితే నా పేరు ఆదేర్ల రవి అని చెప్తాను నేను. ప్రశ్నకి సమాధానం కరెక్ట్గా ఉండాలి. కానీ ఆ ఎగ్జామ్లో వచ్చిన డి ఫార్మసీ ఎగ్జామ్స్లో వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలకు ఆన్సర్లు రాయకుండా జై శ్రీరామ్ అని రాయడం, లేదా క్రికెటర్ల పేర్లు రాయడం, ఎవడో ఆటలాడే ఆటల పేర్లు ఎగ్జామ్లో రాస్తే రేపొద్దున ఆ డి ఫార్మసీ అంటే వైద్యం, డి ఫార్మసీ 6 సంవత్సరాలు చేస్తే డాక్టరేట్, 6 సంవత్సరాలలో డాక్టర్ అయిపోవచ్చు, మెడికల్ షాప్ పెట్టుకోవచ్చు. నువ్వు జై జై శ్రీరామ్ అని రాయడం వల్ల నీకు మెడిసిన్ మొత్తం పూర్తిగా తెలిసిపోతుందా? టాబ్లెట్లను తెలిసిపోతాయా? ఏ మనిషికి ఏ జబ్బు వచ్చింది, ఏ జబ్బుకి ఏ రోగానికి ఏ మందులు ఇవ్వాలి, ఎలా గైడ్ చేయాలి, ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలి, పేషెంట్లను ఎలా తగ్గించాలి అనేది డిఫార్మసీలో ఏం నేర్చుకున్నావు నువ్వు? డిఫార్మసీ విద్యార్థులందరినీ ప్రొఫెసర్లు డబ్బులు తీసుకొని జై శ్రీరామ్ అని రాస్తే వాళ్ళని పాస్ చేసినట్టు మనం పెద్ద పెద్ద న్యూస్ ఛానళ్ళలో చూసాం. ఇది యూపీ రాష్ట్రంలో జరిగింది. తర్వాత క్రికెటర్ల పేర్లు ఏంటి, నేను ఒక న్యూస్ చదువుతా చూడండి ఒకసారి. జై శ్రీరామ్ అని రాస్తే పరీక్షలో పాస్ చేశారు. డి ఫార్మసీ పరీక్షలో జై శ్రీరామ్ నినాదాలు, క్రికెటర్ల పేర్లు రాసిన విద్యార్థులను ప్రొఫెసర్లు పాస్ చేశారు. ఈ సంఘటన యూపీలోని వీర్ బహదూర్ సింగ్ పూర్వాంచల్ వర్సిటీలో జరిగింది. తనను పాస్ చేసేందుకు విద్యార్థులు ప్రొఫెసర్లకు లంచం ఇస్తున్నట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో ఇద్దరు ప్రొఫెసర్లను అధికారులు సస్పెండ్ చేశారు. ఆన్సర్ షీట్లో రోహిత్ శర్మ, కోహ్లీ, హార్దిక్ వంటి క్రికెటర్ల పేర్లను స్టూడెంట్లు రాసినట్టు సమాచారం. అంటే ఆటలాడుకునేటోడు పేర్లు, పాటలు పాడుకునేటోడు పేర్లు, దేవుళ్ళ పేర్లు. నేను జై శ్రీరామ్ అని ఎందుకు రాసిర్రు, జై బోలో యేసు మహారాజుకి అని ఎందుకు రాయలేదని నేను అడగట్లేను. దేవుళ్ళ పేర్లు, మీరు నమ్ముకున్న దేవుళ్ళ పేర్లు రాస్తే పాస్ చేయడం ఏంటి? ఏంది మూర్ఖత్వం? సమాజాన్ని ఎంత దుర్లభ్యమైన వ్యవస్థలోకి నడిపిస్తా ఉన్నారనేది నాదొక కొంచెం నా విషయం. జై శ్రీరామ్, జై కోహ్లీ, జై విరాట్ కోహ్లీ, ఇంకొకడు ఇంకొకడు, ఆటల పేర్లు, ఆటల్లో ఆడేటోడి పేర్లు, దేవుళ్ళ పేర్లు రాస్తే ఆ డి ఫార్మసీ చదివి డాక్టర్ అయ్యేసి పేర్లు ప్రిస్క్రిప్షన్లో జై శ్రీరామ్ అని రాస్తావా, జై కోహ్లీ, జై సచిన్, జై గంగూలీ అని రాస్తావా? వాడు మెడికల్ షాప్లో పోయి ఏ మందులు తీసుకుంటాడు? ప్రిస్క్రిప్షన్లో మెడిసిన్ జై కోహ్లీ అని రాస్తే పోయి ఆ ప్రిస్క్రిప్షన్ కోహ్లీని పట్టుకొని వస్తుందా? జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ని భౌతికంగా జై శ్రీరామ్ని పట్టుకొని వస్తుందా? జై సచిన్ అని రాస్తే సచిన్ని, జై గంగూలీ అని రాస్తే గంగూల్ని తీసుకొని వస్తారా? ఏంది మూర్ఖపు చర్య? ఎటుపోతుంది సమాజం? బీజేపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ సమాజానికి ఏం నేర్పిస్తోంది? నేను ఇది ఒక మతానికో కులానికో సంబంధించి మిమ్మల్ని మీకు హెచ్చరించడం లేదు. డిఫార్మసీ అంటే మెడికల్ వైద్య రంగానికి సంబంధించింది. అందులో అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అక్కడ నేర్చుకున్న విద్యార్థులు రేపు పొద్దున ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది, మందులు ఇవ్వాల్సి ఉంటుంది. నీకు చదివే సక్రమంగా రాకపోతే, ఎగ్జామే రాయకపోతే, కోహ్లీ పేరు, జై శ్రీరామ్ పేరు, ఇంకొకటి పేరు రాస్తే నువ్వు ఎగ్జామ్ ఏం రాస్తున్నావు, ఏం చదువుకున్నావు, రేపు పొద్దున ప్రజలకు ఏం ట్రీట్మెంట్ చేస్తావు? మీలాంటి పిచ్చి పిచ్చి చదువులు రాని ఎదవలు, చదువులు రాక ఇట్లాంటి పేర్లు రాసి పాస్ చేసిన మూర్ఖపు ఎదవలు ఎవడైతున్నాడో సక్రమంగా వైద్యం చేయడం చేతగాక అనేక మంది ప్రజలను సావులకు గురైపోతా ఉన్నారు, అనేక కుటుంబాలు నాశనం అయిపోతా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు, ప్రజలందరూ, ఇది నా కులం, ఇది నా మతం అనేది కాకుండా ప్రజలందరూ ఇట్లాంటి వాటికి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ నేను ఆదేర్ల రవి, అందరికీ నమస్కారం. Praise Lord.